ఓల్డ్ ఏజ్ హోమ్, పులకల పంచాయతీ, ఐరాల మండలం, చిత్తూరు డిస్టిక్. ఈరోజు సందర్భం వచ్చి ఆ, మేడం గారు చాలా ఓల్డ్ ఏజ్ హోమ్లు పెట్టుకొని ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తారు. పేదలంటే ఆమెకు ప్రాణము. ఆమె ఝాన్సీ రెడ్డి గారు, ఆమె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పాలకుర్తి మహాతల్లి. ఆ, వాళ్ళ కోడలు కూడా ఎమ్మెల్యే ప్రజెంట్. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని అఖిల్ బెంగళూరులో ఉంటాడు, మా సిస్టర్ కొడుకు. ఆ, మాకు ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసి, ఆ, సండే కాబట్టి చికెన్ గికెన్ అంతా తెచ్చి ఆ మేడంకు పాలాభిషేకం చేపించి, ఆ, చాలా సంతోషం మేడం. ఆమె నిండు నూరేండ్లు ఉండాలా, ఆమె దినదినాభివృద్ధి చెందాలని సహృదయ ఓల్డ్ ఏజ్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అఖిల్ యూత్, ఇది అఖిల్ వాళ్ళ old age home. Thank you madam, thank you. Happy birthday Jhansi Lakshmi గారు, Jhansi Lakshmi Reddy, happy birthday, happy birthday. ఏడా ఉందా? Happy birthday, happy birthday.
అది ఫాస్ట్గా ఉంది.
ఈ ఘనత అంతా అఖిల్, అఖిల్ కి. బెంగళూరులో ఉంటాడు అఖిల్. Thank you. Okay నన్ను.